ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహిరంగంగా అభినందన, ఆ తర్వాత ఒక విజ్ఞప్తి కూడా. విశ్వవిద్యాలయాల ఆచార్యుల పదవీ విరమణ వయస్సుని 65 దాకా పెంచారు. ఇది చాలా కాలంగా ఉన్నటువంటి డిమాండు. అలా పెంచినందుకు మీకు అభినందనలు. 65 సంవత్సరాల వరకు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆచార్యులు చాలా గొప్ప పరిశోధనలు చేసి ప్రచురణలు చేసినట్టుగా చాలా ఆధారాలు ఉన్నాయి, అవి మీకు తెలుసు. దేశాన్ని పరిపాలించేటటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు అందరూ కూడా 70, 75, 80 సంవత్సరాల దాకా కూడా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది సాధ్యమే. కనుక మీరు చేసిన పనిని తప్పనిసరిగా అభినందించాలి. అలాగే 2125 విశ్వవిద్యాలయాల ఆచార్యుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని నింపడానికి వెంటనే ప్రయత్నం చేయండి. లేకుంటే అన్ని యూనివర్సిటీల్లోనూ ఖాళీగా ఉన్నటువంటి ఈ పోస్టుల వల్ల విశ్వవిద్యాలయాల్లో బోధన, పరిశోధన, ప్రచురణ ఇవన్నీ కూడా పూర్తిగా కుంటిపడి ఆగిపోయినాయి. తక్షణం మీరు మీ ప్రభుత్వంలోనే, మీ పరిపాలనలోనే విశ్వవిద్యాలయాల ఆచార్యుల పోస్టులన్నింటిని కూడా నింపే ప్రయత్నం చేయండి. ఈ నింపే ప్రయత్నం గత ప్రభుత్వం చేసినా కూడా కొన్ని అడ్డంకులను తనకు తానే సృష్టించుకున్నది. అదేంటంటే, ఇప్పటిదాకా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల చట్టాల ప్రకారము విశ్వవిద్యాలయాల ఆచార్యులను నింపటానికి అవకాశం ఉన్నా కూడా దాన్ని కాదని ప్రభుత్వ అజమాయిషీలో నింపాలని స్టేట్ కౌన్సిల్ ద్వారా ఇంకొక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ వాళ్ళు ఒక పరీక్ష పెట్టో ఇంకొక విధంగానో విశ్వవిద్యాలయాల ఆచార్యులను ప్రభుత్వం తరఫునే సెలెక్ట్ చేసి ఆ తర్వాత విశ్వవిద్యాలయాలకు వారిని పంపాలనేటువంటి ఒక కొత్త పద్ధతికి దారితీసి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని అప్పుడున్నటువంటి గవర్నర్ తమిళిసై గారు దాన్ని తిరస్కరించి తొక్కిపెట్టి ఆపేసేశారు. ఆ తర్వాత రిఫరెన్స్కి వెళ్ళింది, ఎంత జరగాల్సినంత కంగాళి అంతా జరిగిపోయి ఆగిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా విశ్వవిద్యాలయాల ఆచార్యుల ఎంపికను కొత్త తరహాలో తీసుకురావాలని, పూర్తిగా ప్రభుత్వం అజమాయిషీలో పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేసింది. అది కూడా అక్కడ జరగలేదు. కానీ విషయం ఏంటంటే, నేరుగా ప్రభుత్వమే విశ్వవిద్యాలయాల ఆచార్యులను నింపి వాళ్ళను విశ్వవిద్యాలయాలకు పంపించేటట్లయితే విశ్వవిద్యాలయాలకు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తి అన్నది పూర్తిగా పోతుంది. విశ్వవిద్యాలయాలు మరొక డిగ్రీ కాలేజీలుగా మారతాయి. ఇప్పటికే విశ్వవిద్యాలయాల మీద స్టేట్ కౌన్సిళ్లు చేసే పెత్తనం చాలా ఎక్కువైపోయింది. నిజానికి స్టేట్ కౌన్సిల్కు విశ్వవిద్యాలయాల వీసీలు కానీ విశ్వవిద్యాలయాలు కానీ అకౌంటబుల్గా కానీ వాళ్ళు ఉండాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ రెఫరెన్స్ కోసం వీళ్ళు పనిచేయాల్సినటువంటి పని లేదు. విశ్వవిద్యాలయాలు స్వయం ప్రతిపత్తితో వాటికి ఒక సిండికేట్ ఉండి వాటి నిర్ణయం తీసుకొని పరిపాలన విషయంలో కానీ సిలబస్ విషయంలో కానీ వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. ఒక్కొక్క విశ్వవిద్యాలయానికి ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉంటాయి, దాని ప్రకారం వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
అందువల్ల విశ్వవిద్యాలయాల ఆచార్యులను ప్రభుత్వం తరఫున నియమించాలనుకోవటం ఇది సరైన పద్ధతి కాదండి. దీనికి ఇప్పుడున్నటువంటి చట్టం ప్రకారము విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అధ్యక్షుడిగా ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీలో గవర్నర్ నామినీ ఉంటాడు, విశ్వవిద్యాలయ యూజీసీ నామినీ ఉంటారు, అట్లాగే ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఎక్స్పర్ట్స్లో దళితులకు సంబంధించిన వాళ్ళు కూడా తప్పనిసరిగా ఉండాలని చెప్పి ఒక నియమం ఉంది. ఈ ఉన్న నియమాలను పకడ్బందీగా జరిగేటట్టుగా, దీంట్లో రాజకీయ జోక్యం లేకుండా ఉండేటట్లుగా మీరు చూసుకోగలిగితే విశ్వవిద్యాలయాల ఆచార్యుల పదవులను ఆబ్జెక్టివ్గా ఇప్పుడున్నటువంటి చట్టం ప్రకారమే నింపుకోవటానికి అవకాశం ఉంది. అలా కాకుండా కొత్త చట్టం తీసుకురావాలని, దాంట్లో మళ్ళీ న్యాయ నిపుణుల సలహాలు కావాలని, ఆ చట్టాన్ని అసెంబ్లీ ఆమోదించాలని, గవర్నర్ ఆమోదించాలని, ఇవన్నీ మీరు పెట్టుకునేటట్లయితే మీ పదవీ కాలంలో అవి పూర్తయ్యేటువంటి అవకాశం ఉండదు. కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహిరంగ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడున్నటువంటి విశ్వవిద్యాలయాల చట్టం ప్రకారం, ఇప్పుడున్నటువంటి యూజీసీ నిబంధనల మేరకు కూడా విశ్వవిద్యాలయాల ఆచార్యుల పదవులను మీరు భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. విశ్వవిద్యాలయాల అభివృద్ధి చేయడానికి మీరు గట్టి ప్రయత్నం చేస్తున్నారు. వీసీలను నియమించారు, ఇంకా మీరు ఈ పదవీ విరమణ వయసును పెంచారు, ఇంకా మీరు కొంత ప్రయత్నం చేస్తున్నారు. కనుక విశ్వవిద్యాలయాల ఆచార్యుల పదవీ కాలాన్ని పొడిగించినట్ల నిర్ణయం తీసుకున్నట్టుగానే, బోల్డ్గా నిర్ణయం తీసుకున్నట్టుగానే ఆచార్యుల పోస్టులు నింపడానికి కూడా అదే తరహాలో బోల్డ్గా నిర్ణయం తీసుకోండి. తీసుకొని ఉన్న చట్టం ప్రకారం విశ్వవిద్యాలయాల్లో ఆచార్యులు నింపడానికి ఆయా యూనివర్సిటీలకు తగిన స్వేచ్ఛ ఇవ్వండి. మీరు ఆ విశ్వవిద్యాలయ వీసీలు సరిగా చేయరు అనుకుంటే వారి మీద మీ అజమాయిషి తప్పనిసరిగా ఉంటుంది. విశ్వవిద్యాలయాలు చేసినటువంటి నియామకాలన్నింటినీ కూడా ఈసీ ఆమోదించవలసి ఉంటుంది. ఈసీలో ప్రభుత్వ ప్రతినిధి ఉంటాడు. ప్రభుత్వ ప్రతినిధి చెబితేనే, ఈసీ ఆమోదిస్తేనే ఆ నియామకాలు చెల్లుతాయి, లేకపోతే చెల్లవు. కాబట్టి ఇప్పటికీ కూడా ప్రభుత్వానికి అదుపు ఉన్నది. కనుక ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారమే మీరు విశ్వవిద్యాలయాల ఆచార్యుల పదవులను భర్తీ చేయడానికి అవకాశం ఉంది. కనుక విశ్వవిద్యాలయాలను బలోపేతం చేయాలంటే మీరు ఆచార్యుల పోస్టులను భర్తీ చేయండి. పరిశోధనలు, పాఠాలు చెప్పే బోధనలు, అట్లాగే ప్రచురణలు దాదాపు ఆగిపోయే పరిస్థితి వచ్చినది. దీన్ని మీరు సవరించండి. మీ కాలంలోనే విశ్వవిద్యాలయాల ఆచార్యుల పోస్టులను భర్తీ చేయండి. మీరు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని, ఇంకొక యూనివర్సిటీ అని, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఇంకా ఏదో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. చేయండి, మీరు కొత్త యూనివర్సిటీ పెట్టండి. దానికన్నా ముందు ఉన్న యూనివర్సిటీలను బలోపేతం చేయాలంటే మీరు తప్పనిసరిగా పోస్టులను నింపాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా విశ్వవిద్యాలయాలకు అవసరమైనటువంటి బడ్జెట్ను కేటాయింపును కూడా కొంత మీరు ఉదారంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మనకు 2014లో 12% బడ్జెట్లో 12% విశ్వవిద్యాలయాలకు కేటాయిస్తే అది రాను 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 క్షీణించి 2023-24 బడ్జెట్ కల్లా అది 6%కి వచ్చింది. అంటే గత ప్రభుత్వము విశ్వవిద్యాలయాల బడ్జెట్ని సగానికి సగం తగ్గించిందని బట్టి దీన్ని బట్టి మీరు గమనించవచ్చు. ఇప్పుడు మీరు విశ్వవిద్యాలయాల పోస్టులన్నింటినీ నింపేటట్లయితే 12% ఎప్పుడో మీకు 10 సంవత్సరాల క్రితమే 12% బడ్జెట్లో విశ్వవిద్యాలయాలకు కేటాయిస్తే ఇప్పుడున్నటువంటి అవసరాల మేరకు 15 నుంచి 20% వరకు బడ్జెట్లో విశ్వవిద్యాలయాలకు కేటాయించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ వచ్చే బడ్జెట్ మార్చి లోపల మీరు బడ్జెట్ సెషన్ పెడతారు, బడ్జెట్లను ఆమోదిస్తారు. ఈ ఆమోదించేటప్పుడు విశ్వవిద్యాలయాలకు ఇతోధికంగా బడ్జెట్ కేటాయించి మీరు విశ్వవిద్యాలయాల్లో పరిశోధన, బోధన, ప్రచురణలు ఇతోధికంగా జరిగేటట్టుగా కృషి చేయాలని చెప్పి మీకు బహిరంగంగా మనవి చేస్తున్నాను. ఒక జాతి నిర్మాణం విశ్వవిద్యాలయాల్లోనే జరుగుతుంది. ఒక గొప్ప లాయర్ తయారు కావాలన్నా, గొప్ప ఇంజనీర్ తయారు కావాలన్నా, గొప్ప సైంటిస్ట్ కావాలన్నా, గొప్ప డాక్టర్ కావాలన్నా విశ్వవిద్యాలయాల్లో నుంచే బయటకు వస్తారు. మీరు ప్రజలకు ఎన్ని ఉచితాలు ఇచ్చినా కూడా అవి సంక్షేమ కార్యక్రమాలే. కానీ ప్రజలకు అసలు చాలా ముఖ్యంగా మీరు ఇవ్వాల్సింది ఏంటంటే ఉచిత విద్య, నాణ్యమైన విద్య. వచ్చే తరాలు చాలా గొప్ప తరాలు తయారు కావాలంటే మీరు నాణ్యమైనటువంటి ఉచిత విద్యను ప్రజలకు అందించగలిగితే మీరు ఒక కొత్త జనరేషన్ను చాలా కొత్త స్థాయిలో చాలా బాధ్యతాయుతమైనటువంటి విద్యావంతులైన పౌరులను మీరు జాతికి ఇవ్వగలరు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నా బహిరంగ విజ్ఞప్తి ఇది. ఆచార్యుల పోస్టులను పారదర్శకంగా, ఆబ్జెక్టివ్గా మీరు నింపే ప్రయత్నం చేయాలని చెప్పి మనవి చేస్తూ మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ సెలవు.